సూర్యదేవుడు తన భక్తులకు క్రమం తప్పకుండా దర్శనమిస్తాడు. సూర్య భగవానుణ్ణి 12 మంత్రాలతో జపించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః. మీరు మంచి ఆరోగ్యాల్ని పొందాలన్నా, మీ పని సామర్థ్యం పెరగాలన్నా మీరు సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. ఓం రవాయ నమః. మీరు క్షయ వ్యాధితో బాధపడుతున్నట్లయితే మరియు మీ శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడాలంటే అప్పుడు సూర్య భగవానుడి ముందు నిలబడి ఈ మంత్రాన్ని జపించండి. ఇది క్షయ మొదలైన వ్యాధులను నయం చేస్తుంది. ఓం సూర్యాయ నమః. మానసిక ప్రశాంతత కోసం సూర్య భగవానుడి మంత్రాన్ని జపించండి. దీనివల్ల తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఓం భానువే నమః. మూత్రాశయ సంబంధిత సమస్యలకు ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఖగాయ నమః. దీన్ని జపించడం వల్ల బుద్ధి వికాసం, శరీర బలం కూడా పెరుగుతుంది. ఓం పూష్ణే నమః. మీరు మీ బలాన్ని మరియు సహనాన్ని పెంచుకోవాలనుకుంటే ఈ మంత్రాన్ని జపించండి. దీని కారణంగా మనిషి మనసు మతపరమైన పనులలో కూడా నిమగ్నమై ఉంటుంది. ఓం హిరణ్య గర్భాయ నమః. విద్యార్థులు ముఖ్యంగా ఈ మంత్రం జపించడం వల్ల ప్రయోజనం పొందుతారు. దీని జపం వల్ల శారీరక, మేధ మరియు మానసిక శక్తులు వృద్ధి చెందుతాయి. ఓం మరీచయే నమః. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఎలాంటి వ్యాధులు దరిచేరవు. ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల తెలివితేటలు పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఓం సవిత్రే నమః. ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల వ్యక్తికి గౌరవం పెరుగుతుంది. దీంతో పాటు సూర్య భగవానుని ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మనిషికి ఊహాశక్తి కూడా పెరుగుతుంది. ఓం అర్కాయ నమః. మీరు వేదాల రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనసు దృఢంగా మారుతుంది. జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఓం భాస్కరాయ నమః. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శరీరం లోపల మరియు బాహ్యంగా శుభ్రంగా ఉంటుంది. అదే సమయంలో మనసు కూడా సంతోషంగా ఉంటుంది. సూర్య భగవానుని అనుగ్రహం పొందడానికి ప్రతిరోజు క్రమం తప్పకుండా అర్ఘ్యాన్ని సమర్పించండి. ప్రతిరోజు సాధ్యం కాకపోతే ప్రతి ఆదివారం అర్ఘ్యం సమర్పించండి మరియు ఈ మంత్రాలలో ఏదైనా ఒకటి జపించండి. ఇది ఆనందం, శ్రేయస్సు మరియు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది.